భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీ ముందుకు తేవడానికి నేను ఎంతో మరి ఇష్టపడి మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక విషయం నేను చూశాను. చాలామంది నాకు వాట్సాప్లో సెండ్ చేశారు, ఫోన్ చేసి చెప్పారు. రాధా మనోహర్ అనే ఒక వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడంటే, యేసుక్రీస్తు వారి గురించి, bible గురించి, బైబిల్లో ఉన్న సందర్భాల గురించి మాట్లాడుతూ కొన్ని ప్రశ్నలు సంధించారండి. మరి వాటి మీద మీ సమాధానం ఏంటి? రాధా మనోహర్ ఒక ఛాలెంజ్ విసిరారు. మరి ఏ క్రైస్తవుడైనా, ఏ సేవకుడైనా నాతో నేను వేసే ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి అని మాట్లాడారు. మరి దాని గురించి మీరు ఎలా స్పందిస్తారంటే, నేను సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా స్పందిస్తాను. క్రైస్తవ సమాజాన్ని తప్పుబట్టి ఇష్టానుసారంగా ఎవరికి నచ్చినట్టుగా వారు మాట్లాడుతూ ఉంటే నేను కామ్గా అయితే ఊరుకోన సంగతి మీకు తెలుసు. మరి రాధా మనోహర్ దాస్ ఏదైతే ఛాలెంజ్ చేశాడో ఆ ఛాలెంజ్కి నేను అంగీకరిస్తూ నిలబడి నా ఒప్పుకోలు తెలియజేస్తూ ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పి వారు ప్రకటించిన ప్రైజ్ మనీ తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పడానికే ఈ వీడియోని చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియో చూసిన మీరు తప్పకుండా రాధా మనోహర్ దాస్కి ఈ యొక్క వీడియోని లింక్ పెట్టండి, సెండ్ చేయండి. వీడియో చివరిలో మీకు రాధా మనోహర్ నంబర్ నేను ఇస్తాను. ఎందుకంటే రాధా మనోహర్ దాసు నంబర్ ఇవ్వకుండా తప్పించుకొని ఏదో ఈ ప్రశ్నలు అని చెప్పేసి వీటిని సోషల్ మీడియాలో వదిలేసి వాట్సాప్లో తిప్పేసి అవన్నీ కూడా ఏదో మేము ఏ pastor కూడా మా దగ్గరికి రాలేదు, పాస్టర్లు అందరూ కూడా భయపడ్డారని ఏదో తప్పుడు సమాచారాన్ని, తప్పుడు సంకేతాలని సోషల్ మీడియాలో ఇస్తూ ఉన్నప్పుడు నా దాకా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా రాధా మనోహర్ దాస్ కాసుకో. మరి నువ్వు వేసిన 26 ప్రశ్నలు అన్నావు, నీకు ఒక బంపర్ ఆపర్చునిటీ ఇస్తున్నాను. ఇంకొక 4 కలుపుకొని 30 ప్రశ్నల్లో నువ్వు వేసుకోవచ్చు. నీ 30 ప్రశ్నలకి లెక్క తక్కువ ఉండకూడదు, లెక్క ఎక్కువే ఉండాలి. ఒక్కొక్కటిగా వేస్తావో, 30 కలిపి ఒకేసారిగా వేస్తావో, 30 కలిపి ఒకేసారిగా వేసినా ఒకేసారి సమాధానం చెప్తాను. ఒక్కొక్కటిగా వేసిన విడమర్చి విపులీకరించి నీకు అర్థమైనట్టుగా ప్రతి దానికి సమాధానం చెప్పడానికి honey johnson అనే నేను సిద్ధంగా ఉన్నానని నువ్వు విసిరిన ఛాలెంజ్కి నేను మరి స్పందిస్తూ ఈ వీడియోని నీకే ప్రజెంట్ చేస్తున్నాను. రాధా మనోహర్ దాస్ అనుచరులు ఎవరైనా ఉంటే రాధా మనోహర్కి ఈ విషయాన్ని చేరవేయండి. రాధా మనోహర్ ఖచ్చితంగా నువ్వు చూస్తావు, ఎందుకంటే తమ్లైన్లో నీ ఫోటో ఉంటుంది కాబట్టి నువ్వు వేసిన ఛాలెంజ్కి నేను మరి రెప్పలేస్తున్నానని అందరూ చూస్తారు కాబట్టి రాధా మనోహర్ దాస్ నంబర్ కూడా నేను మీకు ఇస్తాను. నిజంగా సత్తా ఉండే మగ్గాడివైతే ఓకే, సత్తా ఉండే మగాడివైతే, మీ డాడీకి నువ్వు కిస్సింగ్ బాయ్ అయితే, నువ్వు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి honey johnson అనే నేను సిద్ధంగా ఉన్నానని మరి నువ్వు ఖచ్చితంగా తప్పించుకోకుండా దీని మీద నిలబడు. 90 లక్షలు అన్నావు, కోటి రూపాయలు అన్నావు, మరి ఎంత ప్రైజ్ మనీ నువ్వు ఇస్తావో, చెక్కులు ఇస్తాను, లేకపోతే డిబేట్ని మనం ఫోన్లో మాట్లాడుకుందాం, లేకపోతే ఏంటంటే వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుందాం, పిచ్చి మిచ్చి మాట్లాడకుండా పబ్లిక్లో ఈ నువ్వు అడిగే ప్రశ్నలకి నేను జవాబు చెప్తాను. నువ్వు ఒకవేళ కానీ ఆ వెన్యూ ఏర్పాటు చేసినా, పబ్లిక్లో మీటింగ్ పెట్టినా, లేదా నన్నే పెట్టమన్నా నువ్వు వస్తానంటే నేను సిద్ధం, లేదా నన్ను రమ్మన్నా నేను సిద్ధం. లెక్క తక్కువ ఉండకూడదు. మరి కోటి రూపాయలు అన్నావు, కోటి రూపాయలు కూడా రెడీ చేసుకో, క్యాష్ నువ్వు పట్టుకొని వచ్చి మరి నువ్వు స్టేజ్ మీద కూర్చోవాలి. నాతో చకచకా ప్రశ్నలు అడిగేస్తే టకటకా సమాధానాలు నేను చెప్పేయడానికి రెడీగా ఉన్నానని నేను తెలియజేయడానికి చాలా ప్రభువునందు ఆనందిస్తూ నేను ముందుకు వెళ్తున్నాను. మరి ఆయన ఏ ప్రశ్నలు వేశాడంటే 26 ప్రశ్నలు, A to Z అని ABCDలు 26 కాబట్టి 26 ప్రశ్నలు సంధించారు. అందులో కొన్ని వెసులుబాట్లు ఇచ్చారు. ఇందులో సగం చెప్పినా చాలు, మా ప్రైజ్ మనీ మేము ఇస్తున్నాము, అవి పట్టుకెళ్ళండి అని వాటన్నిటి గురించి కూడా మీకు డీటెయిల్స్ ఇస్తాను. దానికన్నా ముందు రాధా మనోహర్ దాస్, నువ్వు A to Z అని 26 ప్రశ్నలు నువ్వు సంధించావు. తెలుగు అక్షరాలు మనం ఆలోచిస్తే 52 అక్షరాలు ఉంటాయి. అలాగే హిందీ, ఉర్దూ, మలయాళం, కన్నడ, ఇంకా ఏవైతే భాషలు ఉన్నాయో ఇతరత్ర మన ఆంధ్రాలో ఉన్న భాషతో పాటు, అలాగే మరి మన దేశంలో ఉన్నటువంటి భాషలతో పాటు ఎన్ని భాషలు అయితే ఉన్నాయో, ఎన్ని అక్షరాలు అయితే ఉన్నాయో అన్ని అక్షరాలు కలిగినటువంటి భాషలన్నింటినీ కలగలిపి నిన్ను ప్రశ్నిస్తాను నేను. నీ సనాతన గ్రంథంలో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా అడుగుతాను నేను. తెలుగు భాషలో ఉన్నటువంటి 52 అక్షరాలు, అలాగే మలయాళం, కన్నడ, ఉర్దూ, మరాఠీ, ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని అక్షరాల్ని కూడా కలిపేసి నిన్ను కూడా, నీ ధర్మాన్ని కూడా, లేదంటే నీ గ్రంథాలను కూడా నేను ప్రశ్నిస్తాను. ముందు మన డిబేట్ అయిపోనే, లేదంటే మన ప్రశ్నోత్తరాలు అయిపోనే, లేదంటే మన చర్చ అయిపోనే, అయిపోయిన తర్వాత నీకు కూడా రెడీగా ఉండమని ఇందు మూలంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నువ్వు పిచ్చి పిచ్చి ప్రశ్నలు సంధిస్తే ఆ ప్రశ్నలు చదివిన తర్వాత మీరు నిజంగా నవ్వు ఆపుకోలేరండోయ్. మొదటగా చెప్తున్నాను, మా సండే స్కూల్ పిల్లడు చెప్పేస్తాడు అవి. కానీ pastor కానీ క్రైస్తవుల్లో విశ్వాసులు కానీ రమ్మన్నారు అన్నావు కదా, అందుకే నేను వచ్చాను. ఇది ఒకవేళ కానీ నీకు ఇష్టమైతే నువ్వే చెప్పక్కర్లేదు, మీ స్టూడెంట్స్ ఎవడైనా రావచ్చు, లేదంటే మీ సండే స్కూల్ పిల్లడు రావచ్చు అని అన్నావు అనుకో, నేను అవసరం లేదు, నా స్టూడెంట్ నా సండే స్కూల్ పిల్లలే చాలు నీకు. ఏమంటావు? నువ్వు ఏది ఒప్పుకున్నా, ఎవరికి ఒప్పుకున్నా, సండే స్కూల్ పిల్లల్ని నీతో కూర్చోబెట్టమంటావా? ఈ ప్రశ్నలకు జవాబుగా నేను రెడీ. లేదా నా స్టూడెంట్స్ యవ్వన పిల్లల్ని కూర్చోబెట్టమంటావా? నేను రెడీ. లేదు నువ్వే కూర్చోనంటావా? నేను రెడీ. కానీ నువ్వు తప్పించుకొని మాట మార్చి నువ్వు వెళ్ళావా, చెప్పాను కదా, నువ్వు నిజంగా మీ డాడీకి కిస్సింగ్ బాయ్ కాదు, మీ మమ్మీ గుడ్ గర్ల్ కాదని నువ్వే ఒప్పుకున్నట్టు అవుతుంది. ఓకేనా? ఇక విషయానికి వెళ్ళిపోదాం. రాధా మనోహర్ దాస్, నువ్వు నిజంగా మళ్ళీ అడుగుతున్నాను నిన్ను, నువ్వు నిజంగా గతంలో పారిపోయి, గతంలో మాట్లాడి, గతంలో ఏదో దోరబంధం అని, లేకపోతే దొడ్డి బంధం అని, ఇంకోటి ఏదో మాట్లాడేదో బాత్రూమ్ బంధం అని ఏవో మాట్లాడు. ఇవన్నీ కాకుండా నువ్వు నిజంగా మొలతాడి కట్టిన మగాడివే అయితే, మూతి మీద మేసం లేదులే నీకు, మూతి మీద మేసం లేదు, మూతి మీద మేసం ఉన్న మగాడిగా నేను నిన్ను పిలుస్తున్నాను. నువ్వు మగాడివే అయితే నువ్వు 26 ప్రశ్నలు ఏవైతే అన్నావో ఇంకొక 4 కలుపుకొని 30 ప్రశ్నలు చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. తప్పించుకొని పక్కగా పారిపోయావు అనుకో, మరొక వీడియోలో నువ్వు నపుంసకుడు అని, చేతకాలేని వాడు అని నేను ప్రకటిస్తాను. ఓకేనా? ఒకవేళ కానీ ఇది అయిపోయిన తదనంతరం మరలా నువ్వు మగాడివైతే నీ హిందూ గ్రంథాల్లో లేదా నువ్వు నమ్మిన ధర్మంలో నువ్వు అడిగిన ప్రశ్నలు ఏవైతే ఉంటాయో 26కి, మరి ఇంకెన్ని కలపమంటావో నీకే ఛాన్స్ ఇచ్చాను. 26 ప్రశ్నలు కూడా అక్కర్లేదు, నీకు 10 ప్రశ్నలు వేస్తాను. నువ్వు రెడీగా ఉంటే 10 ప్రశ్నలు చాలు. నీ సనాతన గ్రంథంలో ఏమీ లేదు, అంతా డొల్లతనం అని నిరూపించిన 10 ప్రశ్నలు honey johnson నీకు వేస్తాడు. నువ్వు రెడీయా? రాధా మనోహర్ దాస్ అనేవాడు పెద్ద 420, మాట్లాడడం తప్ప కూర్చొని చర్చించే పరిస్థితి ఏమి ఉండదు. కనీసం మీరు ఫోన్ చేస్తే ఎత్తుతాడేమో చూడండి ఒకసారి. ఫోన్ నెంబర్ ఇస్తానన్నాను కదా, రాధా మనోహర్ దాస్ ఫోన్ నెంబర్ని నోట్ చేసుకోండి. 9866957796. మళ్ళీ చెప్తాను, 9866957796. ఇది ఒకటో నంబర్. రెండో నంబర్ కూడా ఇస్తాను, 7569976654. 7569976654. ఇది రెండో నంబరు. ఈ రెండు నంబర్లకి మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో ఈ నంబర్లకి కాల్ చేసి honey johnson అనే నీ గుండెల్లో నిద్రపోయి నిన్ను దడ పుట్టించి నీకు గుర్తుండిపోయి ఆ పేరు చెప్తేనే భయపడిపోయి పారిపోయి ఆయన ఉన్నాడు కదా, ఆయన నువ్వు వేసే ప్రశ్నలకి రెడీగా ఉన్నాడు. పబ్లిక్లో ఏదో ఎక్కడో మూలనో ఎక్కడో చాటునో కాకుండా పబ్లిక్ వేదిక మీద నీ ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి నువ్వు పిలిచినా సరే, ఆయన్ని రమ్మన్నా సరే, నువ్వు వస్తాననే సరే, నువ్వు వస్తానన్నా సరే, లేదా ఆయన నువ్వు పిలిచినా సరే రెడీగా ఉన్నాడు. క్యాష్ రెడీ చేసుకోమనండి, రూపాయి కూడా తక్కువ పెట్టుకోకుండా ఆ క్యాష్ ఎంత అయితే ఉందో, ఎంత ప్రైజ్ మనీ ప్రకటించారో ఆ కోటి రూపాయలు రెడీ చేసుకుంటే మాకు చాలా ఖర్చులు ఉన్నాయి. మరి ఆ ప్రైజ్ మనీతో మేము చాలా దైవ కార్యం చేయాలి. తప్పకుండా ఆ ప్రైజ్ మనీని తప్పకుండా గెలుచుకొని వెళ్తానని ఎక్కడా కూడా నువ్వు అడిగిన ప్రశ్నకి నువ్వు ఆలోచించలేని ఆన్సర్లు ఇచ్చి, నువ్వు అనుకోలేని సమాధానాలు చెప్పి, నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగానే ప్రతి దాన్ని సమాధానం చెప్పి విపులీకరించి విడమరిచి నీకు చెప్పడానికి honey johnson అనే నేను సిద్ధంగా ఉన్నాను అని రాధా మనోహర్ని పిలుస్తూ రాధా మనోహర్కి ఈ విషయాన్ని తెలియజేయమని, వాడి అనుచరుల గణానికి, అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో మన సోదరి సోదరులందరికీ కూడా తెలియజేస్తూ వీడి తాట తీయడానికి honey johnson సిద్ధంగా ఉన్నాడని చెప్పండి. అంతే. వస్తాడో రాడో మీరు చూడండి. వాడు మగాడా ఆడా తేడా అనేది కొద్ది రోజుల్లో మనం తేల్చేద్దాం. ఇది విన్న తర్వాత కూడా స్పందించకుండా ఏ pastor రావట్లేదు, సోది మాటలు చెప్పక రాధా మనోహర్ దాస్.
దాసు పగిలిపోద్ది నీ గ్లాసు కొట్టానంటే మళ్ళీ రాధా కారిపోద్ది నీకు దార. గ్యారంటీ చెప్తున్నాను ఇది నీకు. నేను గ్యారంటీ వారంటీ షూరిటీతో వస్తున్నాను నీ దగ్గరికి. ఇక్కడ ఎక్కడ కూడా ఏమీ తగ్గకుండా ఎంత డెలిబరేట్గా ఎంత ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నానంటే నువ్వు వేసే ప్రతి ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది. ఇంకా లెక్క తక్కువ అవ్వకుండా ఇంకా ప్రశ్నలు ఏమైనా ఉంటే చేర్చుకో, డిబేట్కి సిద్ధమైపో, చర్చకి సిద్ధమైపో. నీ ప్రశ్న నా జవాబు. ఓకే, నీది ప్రైజ్ మనీ, నాది గెలుపు. నీవు నోట్లు, నేను వేసే పోట్లు. ఓకేనా? చెట్టు చాటు బాణాలు వేసుకుని నీకే అంత ఉంటే పాయింట్ బ్లాంక్లో పెట్టి బుల్లెట్ దింపగలిగిన సత్తా ఉండే pastor నేను. నాకెంత ఉండాలి, ఎంత ఉండాలంటావు రాధా మనోహర్ దాస్? నీలా ఏదో మాట్లాడి పారిపోను, ఎక్కడెక్కడో ఆడోళ్ళ దగ్గర ఇంటర్వ్యూలు చేయడం కాదు. ఇదిగో ఇంటర్వ్యూలు చేస్తున్న అందరికీ అన్ని ఛానల్స్ కూడా నేను చెప్తున్నాను, రాధా మనోహర్ దాస్ ఆడే మాట తప్పని వాడేసే ప్రశ్నలకి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా ఆ యొక్క చర్చకి రావడానికి ప్రేమపూర్వక ఆహ్వానం. ఎన్ని ఛానల్స్ అయితే ఉన్నాయో, వాడు ఏ ఛానల్స్లో అయితే వాగాడో అన్ని ఛానల్స్ కూడా రావచ్చు. పబ్లిక్గా బహిరంగ వేదికలో నేను సమాధానం చెప్పబోతున్నాను. దీనికి నేను సిద్ధమే. రాధా మనోహర్ దాసు సిద్ధమా? కనుక్కోండి, అడగండి వాడిని. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మేము ముందుకు వస్తాను. ఈ ఛాలెంజ్కి వాడు నిలబడతాడా, తడబడతాడా, పరిగెడతాడా, పసందాడి దగ్గర లేదా అన్న సంగతి మీకు తేలిపోతుంది. తొందరపడకండి. గత కొద్ది రోజుల్లో నా విషయాన్ని కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను. డిబేట్ జరిగితే, చర్చ జరిగితే సంతోషం, ప్రైజ్ మనీ మందే, చాలా కార్యక్రమాలు చేయాలి. మరి అంత సీనాలకు ఉందంటారా? అంత పని వారు చేయగలుగుతారంటారా? అంత వారు వారి నిజాయితీని నిలవబెట్టుకొని ఉందంటారా? నువ్వు నిజంగా రాధా మనోహర్ దాస్, నువ్వు హిందూ పుట్టుకు పుట్టుంటే, హిందూ ధర్మాన్ని ప్రకటిస్తే, నీది సనాతన ధర్మం అయితే, వన్ డాడీ చైల్డ్ అయితే ఖచ్చితంగా దీనికి రమ్మని మరొక్కసారి పౌరుషంతో రోషం కలిగిన క్రైస్తవుడిగా నేను పిలుస్తున్నాను. కమాన్, తేల్చుకుందాం. వాదోపవాదాల్లో లేదంటే చర్చోపచర్చల్లో దీన్ని తేల్చేద్దామని ఇందు మూలంగా తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమెన్.